నమస్తే. తెలంగాణ పాలిటిక్స్ ఈటు పుట్టిస్తున్నాయి. టీఆర్ఎస్ గెలిచినటువంటి 38 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే 10 మంది కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. మరొక 16 మందిని ఖచ్చితంగా చేర్చుకుంటాం. అసెంబ్లీ సమావేశాల లోపే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకుంటామని కాంగ్రెస్ ముఖ్య నేతలు చెబుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలపై మనతో మాట్లాడడానికి ఆర్టీసీ మాజీ chairman, senior politician Gone Prakash Rao ఉన్నారు. ప్రకాష్ రావు గారు నమస్తే అండి.
నమస్కారం.
ఎట్లా అంటే 10 మంది ఇప్పటికే జాయిన్ అయ్యారు, మరొక 16 మంది కనుక జాయిన్ అయితే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్లో విలీనం లాంఛనమే అవుతుంది. మీ అనాలిసిస్ ఏంటి దీని మీద?
38లో 26 అంటే 12 అవుతుంది కనుక ఆటోమేటిక్గా 2/3. కానీ ఇది ఏమైనా కూడా అనైతికం. విడతల వారి చేరిన వాళ్ళను ఇప్పటికీ దాదాపు ఒక 1 by 1 start అయిన కాడ నుంచి ఒక 1.5-2 months అయింది.
అవును.
ఇంకా ఇదంతా సాగదీసే వరకు ఇంకొక 1 month అయింది అనుకోండి, 3 months.
Okay.
ఒకేసారి చేరినట్టుగా చేయడం అనేది ఇది తప్పు. గతంలో ఇది టీఆర్ఎస్ చేసింది. వాళ్ళు ఏమంటున్నారు, మొన్న కేటీఆర్ నిన్న స్పీకర్ దగ్గరికి వెళ్ళి కానీ అక్కడ కానీ మేము 2/3ను మెర్జ్ చేసుకున్నామంటున్నారు. బట్ 2014 నుంచి 18 వరకు అసెంబ్లీ ముందస్తు ఎన్నిక జరిగే వరకు 7గురిని చేర్చుకున్నారు. 21 మందిలో 7గురు చేరినా 14 మంది ఉన్నా కూడా జానారెడ్డి గారు సిఎల్పి లీడర్గా కంటిన్యూ అయ్యిండు. ఎందుకంటే 12 ఉంటే చాలు, 119 కనుక టెక్నికల్గా అతన్ని పదవి నుంచి తొలగించలేకపోయిండు.
ఓకే.
7గురిని ఏ పద్ధతిలో చేర్చుకున్నారు? మధుసూదనాచారి స్పీకర్గా ఉండి ఎందుకు వాళ్ళని డిస్పోజ్ చేయలేదు? ఒకసారి కూడా హియరింగ్ ఎందుకు పిలువలే? రెడ్డి నాయక్, భాస్కర్ రావు ఆఫ్ మన ఇదేంటి మన మిర్యాలగూడ, అండ్ మన Ajay of Khammam, and Yadaiah of Chevella, Rajender Reddy of Narayanpet.
నల్లమోతు.
మొదటిసారి కాంగ్రెస్ అయ్యిండు, మళ్ళీ రెండోసారి టీఆర్ఎస్ నుంచి ఎన్నికైండు 18లో, మొన్న ఓడిపోయిండు. సో ఆ 7గురిని చేరిందే మీ పార్టీలో కండువాలు కప్పుకున్నారే అభివృద్ధి అని, వాళ్ళు ఎందుకు డిస్క్వాలిఫై చేయలే? ఆ టర్ములో ఏం చేసిండు, టీడీపీని ఒకే ఒక్క వ్యక్తి చేరిన శ్రీనివాస యాదవ్కు మంత్రి పదవి ఇచ్చిండు. తర్వాత విడతల వారు చేరిండ్రు. చేరడం కాదు, 1.5 year పట్టింది. కానీ ఎవరైతే శ్రీనివాస యాదవ్ ఇంకా కొంతమంది ఇద్దరు ముగ్గురు తర్వాత చేరిన తర్వాత ఫ్లోర్ లీడర్గా ఉండి, అప్పుడు డిప్యూటీ లీడర్గా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి, దయాకర్ రావు 15 మందికి ఫ్లోర్ లీడర్ ఉండి స్పీకర్కు పిటిషన్ ఇచ్చిండ్రు మధుసూదనాచారికి.
అవును.
అండ్ హైకోర్టుకు పోయినరు, గవర్నర్కి ఇచ్చిండ్రు. గవర్నర్కు రిప్రజెంట్ చేసిన తర్వాత బయటకు వచ్చి నీవు కూడా చేరుతావని చెప్తా ఉన్నారు, నీకు బంధువు అట కేసీఆర్ అంటే, నేనా ఒక తల్లికి తండ్రికి పుట్టేది ఉంటే నేను ఆ పార్టీలో చేరాని చెప్పిండు. తర్వాత ఆయన చేరి
మంత్రి.
12 మంది ఏదైతుందో 15లో ముగ్గురు మిగిలింది అనుకుంటారు, రేవంత్ రెడ్డి గారు ఒకటి, ఖమ్మం ఎవరో ఇద్దరే, 13 మంది చేరినట్టుగా ఇచ్చిండ్రు. అప్పుడు మెర్జ్ అన్నాడు.
టీడీపీది. కానీ కాంగ్రెస్ 7గురిని చేర్చుకున్నావు. ఈరోజు అన్ని పెద్ద కాయిదాలు కత్పలు జరుగుతుండ్రు ఢిల్లీలో. ఇక్కడ సిగ్గుందా ఇవాళ కేటీఆర్కు? ఆ 7గురిని ఎందుకు డిస్క్వాలిఫై చేయాలి పిటిషన్ ఇస్తే? ఆ 7గురిని ఏ పద్ధతిలో చేర్చుకున్నావు? 7గురు అయితే మెర్జ్ కాలే కదా, 21లో 7గురు చేర్చుకున్నావు కదా. ఒక ఇండిపెండెంట్ అయిన మాధవరెడ్డి కూడా కాంగ్రెస్ గ్రూప్లో ఉన్నాడు అనుకోండి, అది కౌంట్ కాదు. 21లో 7 మంది చేర్చుకున్నావు నువ్వు. నేను నైతికంగా ఉన్నా అనైతికంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అంతకుముందు మమ్మల్ని రాజశేఖర రెడ్డి గారు సిగ్గు లేదు నీకు? ఒక బీజేపీ నాయకుడు పేరు చెప్పదలుచుకోలే, నోవిజా లోక్సభ మెంబర్, రాజకీయ అజ్ఞానంతో మాట్లాడుతుండు మీడియాకు. ఏమంటున్నాడు? 4 సంవత్సరాల 11 నెలలు ముడి కింద పెట్టుకున్నాడు సురేష్ రెడ్డి స్పీకరు. ఎప్పుడు 2004 నుంచి 9 వరకు. వాళ్ళని డిస్క్వాలిఫై చేయలే టీఆర్ఎస్ వాళ్ళు అని చెప్తున్నాడు. అరే ఏం మాట్లాడుతున్నావయ్యా మేధావి నువ్వు, పేరు చెప్పదలుచుకోలేదు.
అవును,
2007లో కౌన్సిల్కు 10 మంది సంతకం పెట్టారు. 85లో కౌన్సిల్ డిజాల్వ్ అయిందంటే 2007లో మళ్ళీ ఏదైతుందో అదైంది.
రీఓపెన్ అయింది.
అప్పుడు ఎన్నిక జరిగింది. 31 మొత్తం 90 హౌజును ఫిలప్ చేయాలి. ఎమ్మెల్యేస్ నుంచి 30, 31 ఉంటాయి. అంటే 10 మంది సంతకం పెట్టాలి, 10 మంది ఓట్లు వేస్తే చాలు ఎలక్ట్ అవుతారు. ఇప్పుడు 30 మంది అంటే 10 9 వస్తే కాదు, 10 వచ్చిందంటే ఆటోమేటిక్ ఎలక్ట్ అయిపోతారు కదా, ఫస్ట్ కౌంట్ ఎలక్ట్ అవుతారు కదా.
అవును అవునవును, ఎలక్టే కదా. అవును.
అయితే ఆ రోజు జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ఎక్స్ జెడ్పీ చైర్మన్, అప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు, ఆయనకు సంతకాలు పెట్టినందుకు డిస్క్వాలిఫై చేయమని పిటిషన్ ఇచ్చిండు స్పీకర్ దగ్గర. స్పీకర్ హియరింగ్ పిలిచిండు. ఇలా టీఆర్ఎస్ పార్టీలో రాజ్యసభ సభ్యుడు మొన్న ఏదో మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చిండు. నేను 2007లో నేను హియరింగ్ స్టార్ట్ చేసిన, 10 సార్లు టీఆర్ఎస్ వాయిదా అడిగింది. రామకృష్ణారెడ్డి అని అడ్వకేట్ జనరల్ అయింది 2014లో, వాళ్ళ అడ్వకేట్ ఈ రెబల్ బీజేపీ టీఆర్ఎస్ తరఫున జంధ్యాల శంకర్
రవిశంకర్
చివరకు డిస్క్వాలిఫై చేసిండు కదా. కొందరేమో రాజీనామా చేసిండు, కొందరు డిస్క్వాలిఫై అయ్యారు ఆ టైం బాండ్ రాకపోయేది ఉంటే.
కొందరు రాజీనామా చేశారు.
సో ఈరోజు సిగ్గులేదు ఏదైతుందో ఆ నాయకుడు ఇవాళ ఎంపీ అయి మాట్లాడుతూ ఉన్నాడు. చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్కరిని ఈ 10 మంది రెబల్ టీఆర్ఎస్ వాళ్ళను చేర్చుకోలేదు. వాళ్ళు గాంధీ భవన్ మెట్లెక్కలేదు, కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ వాళ్ళు అటెండ్ కాలేదు. మేము అభివృద్ధి కోసము రాజశేఖర రెడ్డి అందంగా ఉన్నాడు, బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తుండని భజన చేయలేదు. దయచేసి ఇది చరిత్ర. బట్ 2014 నుంచి టీడీపీని అనైతికంగా విలీనం చేసుకున్నావు. 66 సీట్లు వచ్చినా కూడా పార్టీని లేకుండా చేసినావు. కాంగ్రెస్ లేకుండా చేయాలని జానారెడ్డిని కూడా లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేసినావు. కానీ 7గురిని చేర్చుకున్నావు.
కానీ ఏ ఒక్క రోజు హియరింగ్కు ఈరోజు మధుసూదనాచారి స్పీకర్కు కలంకం తెచ్చిండు. 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఇదేలే తెలియదా నీకు? 2/3 అయినప్పుడు తెలియదా కేటీఆర్కు? నువ్వు శాసనసభ్యునివే కదా, హరీష్ రావు శాసనసభ్యుడే కదా. ఇక 2018 నుంచి 23 వరకు ఈరోజు 88 సీట్లు వచ్చినాయి.
23 23.
7 ఎంఐఎం, 95 సభ్యులుంటే సిగ్గున్నదా? 119లో 95 ఉన్నది. ఉంటే ప్రతిపక్షం లేకుండా ఒక దళిత నాయకుణ్ణి ప్రతిపక్షం ఓర్వలేక, అసెంబ్లీలో అతన్ని తట్టుకోలేక విడతల వారు చేసుకున్నావు కదా. నవంబర్ నుంచి జూన్ 19 వరకు, 18 నుంచి విడతల వారి ఎవరైతే మొదలు చేరారో, మొదలు చేరిన వాళ్ళని డిస్క్వాలిఫై చేయమని సబితమ్మ గారు అప్పటికి ఇంకా ఎంపీ కాలే, ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే, హుజూర్ నగర్ నుంచి ఎన్నికై ఎంపీ అయిన తర్వాత రాజీనామా చేసి బై ఎలక్షన్ ఓడిపోయింది మళ్ళీ. అతను, Sabithamma, Venkatarama Reddy plus Sudheer Reddy Gandhi statue assembly ముంగట. ఇప్పుడు అనుకోకుండా మీరు పిలిచారు కనుక మనం ఎక్కడో ఈ గార్డెన్లో కూర్చుని చేస్తున్నాం. నా దగ్గర విత్ డాక్యుమెంట్ చేరింది ఉంది, ఏ రోజు ఎప్పుడు చేరింది. అందరినీ సంతకాలు ఎవరైతే ధర్నా చేసిండ్రో, ఎవరైతే స్పీకర్ దగ్గర పోయి పిటిషన్ ఇచ్చిండ్రో, నిన్ను ఇచ్చిండ్రు స్పీకర్ దగ్గర పోయి పిటిషన్ 15 మంది, దాంట్లో రేపు 5-6 పోవచ్చు. ఎవరైతే పిటిషన్ ఆ రోజు ఇచ్చిండ్రో, ఎవరైతే అసెంబ్లీ ముందు ధర్నా చేసిండ్రో గాంధీ స్టాచ్యూ దగ్గర, అసెంబ్లీ ప్రిమిసెస్ లేకపోతే రోడ్డు మీద కూర్చున్నారు, 3 గంటలు ధర్నా చేసిండ్రు. చివరకు పోలీస్ అరెస్ట్ చేసి తీసుకెళ్ళింది. నువ్వు మళ్ళీ వాళ్ళేం తీసుకొని చేసినావు కదా, అప్పుడు కూడా కోర్టుకు పోయింది కదా కాంగ్రెస్. 2014 నుంచి 19 రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యే, ఏది మన పరిగి జానారెడ్డి గారు ఫ్లో పోయిండ్రు, కోర్టుకు పోయిండ్రు. కోర్టు ఏంటంటే స్పీకర్కు జ్యుడిషియరీ పవర్స్. ఎప్పటి వరకైతే స్పీకర్ తన దగ్గర నుంచి పిటిషన్ డిస్పోజ్ చేయడో, అయితే డిస్క్వాలిఫైయా అయితే రిజెక్టా, ఏదో ఒకటి చేసిన తర్వాతనే కోర్టు ఇంటర్ఫేర్ కావాలా. కోర్టు అనేది స్పీకర్ డిస్పోజ్ చేయలేను. 2020లో ఆయన చెప్పినట్టుగా, కేటీఆర్ మేధావి చెప్పినట్టుగా త్రిపురకు వచ్చింది జడ్జిమెంట్, సుప్రీంకోర్టు వచ్చింది. మీ ప్రజా చైతన్యం ద్వారా నేను చెప్తున్నా, ఈవెన్ సుప్రీంకోర్టు త్రిపుర ఇష్యూలో ఇచ్చింది, డిస్క్వాలిఫై చేసింది. ఎవరు డిస్క్వాలిఫై చేసిండ్రు? ఎవరు చేసిండ్రు? స్పీకర్ పాలకపక్షమోడు. ఎక్కడైనా కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పడగొట్టింది కర్ణాటకలో, బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. ఎప్పుడు వచ్చింది? వాళ్ళతో ఎమ్మెల్యేలను రాజీనామా చేయించిండ్రు, బై ఎలక్షన్ కొట్లాడింది. అలాగే మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలదోలింది బీజేపీ ప్రభుత్వం వచ్చింది. ఆ ఎమ్మెల్యేలు ఏదైతుందో ఆ ప్రభుత్వానికి కాంగ్రెస్ విత్డ్రా చేసుకున్నారు, రాజీనామా ఇచ్చారు. అప్పుడు స్ట్రెంత్ ఏమైంది? బీజేపీకి పెరిగింది, కర్ణాటకలో కానీ మధ్యప్రదేశ్లో కానీ. అక్కడ ఇక్కడ బై ఎలక్షన్స్ కొట్లాడింది. ఎక్కడ నాకు తెలిసినంత వరకు పాలక పక్షము స్ట్రెంత్ ఉన్నప్పుడు ఇక్కడ 88 66, 14 నుంచి 18 66 ప్లస్ 7 73, ఇది 88 ప్లస్ 7 95 ఉండగా ఈ ప్రతిపక్షాన్ని చీల్చిన సంఘటన ఉండదు. ఎక్కడైనా ప్రభుత్వం నెక్ టు నెక్ ఉన్నప్పుడు, వాళ్ళని చీల్చి వాళ్ళతో రాజీనామా ఈ పార్టీలో చేరినట్టుగా గవర్నమెంట్ అయితే ఆ హౌస్కు స్ట్రెంత్కు ప్రదర్శన గవర్నర్ దగ్గరికి పోక ప్రభుత్వాలు కూలిపోయినాయి. కానీ నువ్వు స్ట్రెంత్ ఉండి తీసుకున్నావు అంటే ప్రతిపక్షం లేకుండానే చేసినావు.
అంటే ఇక్కడ 3 నెలల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే కోర్టుకు, సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. గతంలో జడ్జిమెంట్ ఉన్నాయని బీఆర్ఎస్ నేతలు, ముఖ్యంగా మీరు చెప్తున్న ktr లాంటి వాళ్ళు అంటున్నారు.
సార్, జడ్జిమెంటు 3 జడ్జిది 20లో ఉంది, 23లో సుప్రీంకోర్టు 5 బెంచ్ ఉంది. కానీ స్పీకర్ అనేది జ్యుడిషియరీ పవర్, వాళ్ళు తీసుకోమని చెప్తారు. కానీ ఏదైతే నువ్వు తీసుకోకపోతే మేము నీ చీల్చి చెండాడతామని చెప్పరు. సో తీసుకోమని మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టు పోతారు, ఇచ్చిందనుకోండి we take the decision, examine చేస్తున్నామంటారు, లాగదీస్తారు. ఈ లోపల ఏమవుతుంది, స్ట్రెంత్ 26 అయింది అనుకోండి, మెర్జ్ అంటాడు, మెర్జ్ అనకే కదా మళ్ళీ 5 ఏళ్ళు పడుతుంది కేసు. ఎలక్షన్ పిటిషన్ ఏమవుతుంది సార్, రీకౌంటింగ్ ఏమవుతుంది?
అవును,
అరుణ గారు ఎలక్ట్ అయినట్టుగా డిక్లేర్ చేసిండు, వేకెన్సీ డిక్లేర్ చేసిండు, అరుణ ఎమ్మెల్యే అయిందా? కాలే కదా.
కాలే.
ఇక్కడ స్పీకర్ పర్మిషన్ ఇవ్వాలి కదా.
కాదు, ఓకే ఓకే రైట్.
ఇట్లా ఎన్నో ఇన్సిడెంట్స్ ఉన్నాయి. నేను అనేది ఏంటంటే సుప్రీంకోర్టుకు వీళ్ళు పోతారు, పో ప్రెసిడెంట్ దగ్గరికి పో, ఢిల్లీలో మీటింగ్ పెడతా అంటున్నావు, దీని గురించి నేను మొత్తం హల్లా కుల్లా చేస్తున్నావు. అరే బాబు, నువ్వు పెడితే ఎవరు వస్తారు? ఇండియా కూటమి ఎవరు రారు? నువ్వు ఎవరితోటి సఖ్యతగా లేవు కదా, ఎన్డీఏ రారు. ఆయారాం గయారాంలు అంటే ఎవరైతే అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదో అటువంటి వాళ్ళు ఎక్కా దుఃఖాలు దొరకాలి నీకు. అరణ్య రోదన అనేది ప్రెసిడెంట్ దగ్గర పోయి ఏం చేస్తాడు ప్రెసిడెంట్? ప్రెసిడెంట్ పవర్స్ ప్రెసిడెంటే. ప్రెసిడెంట్ ఏదైతుందో స్పీకర్ మీద చేసి ఆర్డర్ పాస్ చేయడు. ప్రెసిడెంట్ ఏదైతుందో ఫర్మానా పంపడు. Nothing happen. ఈరోజు నువ్వు చేసిందే నీ కర్మకు చుట్టుకుంటుంది. ప్రభుత్వం కూలగొడతా అని చెప్పిండు నీ నాయన. బీజేపీ వాళ్ళ దగ్గర 25 మంది టచ్లు అంటారు, 25 లేదు తొక్కలేదు. ఎందుకు పోతాడు బీజేపీకి? ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే బీజేపీ తోటి కేంద్రంలో ఏం పని ఉంటుంది ఎమ్మెల్యేకు? ఎంపీ కంటే ఏదో పైరే ఉంటుంది, ఎమ్మెల్యేకి ఏం పని ఉంటుంది? 25 మంది టచ్లు అంటారు, మేము రాజీనామా చేసి రమ్మని. రాజీనామా చేసి ఎవడు పోతాడన్నా? అంతా హంబక్. ఈరోజు బండి సంజయ్ గారు మంత్రిగా చెప్పిన, రఘునందన్ గారు ఒక సీనియర్ టీఆర్ఎస్లో బీజేపీలో ఎమ్మెల్యే చేసి ఇప్పుడు ఎంపీగా చేసిన మేధావి చెప్పిన, బీజేపీ ఎవ్వరు పోరు.
సార్ ఎంతమంది
ఎవ్వరు పోయినా ఇక్కడ 13ను కాపాడుకోగలిగితే మెర్జ్ అనేది ఇంపాసిబుల్. ఈరోజు వాళ్ళకు సాలిడ్గా ఉండేది, మీకు పేర్లు చెప్తా.
అదే అక్కడికే వస్తున్నా.